Bigg Boss season eight present హౌస్లో దాదాపుగా అయితే గౌతమ్కి అలాగే పృథ్వీకి సో ఇద్దరికి గొడవ స్టార్ట్ అయిపోయింది. ఈ గొడవ స్టార్ట్ అయ్యి దాదాపు త్రీ డేస్ అవుతుంది. సో ఈ గొడవకు సంబంధించి ఎటువంటి ఎవరు తప్పు చేశారు, ఎవరు రాంగ్ చేశారు, ఎవరు కరెక్ట్ చేశారు, సో దీని గురించి ఎక్కడ కూడా క్లారిటీ అయితే లేదు. సో ఎందుకంటే ఏరా అంటే ఏరా, పోరా అంటే పోరా అనేటట్టుగా హౌస్లో వారైతే నడుస్తుంది, హెడ్ టు హెడ్. సో ఇద్దరు బాడీ బిల్డర్లే, సో ఎక్కడ కూడా తగ్గటం లేదు. సో మాటలు మాత్రం యుద్ధాలే జరిగిపోతున్నాయి మాటల్లోనే. సో ఇది విషయం పక్కన పెట్టేస్తే దాదాపుగా పృథ్వీ అయితే నామినేషన్లో ఉన్నాడు. సో ఇటువంటి సమయంలో ఓటింగ్స్ తగ్గుతాయని కొంచెం మినిమం కూడా సెన్స్ లేకుండా ఆయన గొడవ పడే విధానం చూడండి. అసలు అలా గొడవ పడితే ఆడియన్స్ ఓట్స్ వేస్తారా వెయ్యరా అని తెలియకుండా ఇలా వార్ వాగ్దానం చేస్తున్నాడు. సో ఒకప్పుడు వీళ్ళు హౌస్లో ఉన్నప్పుడు గ్రూపిజం చేశారు, వైల్డ్ కార్డ్స్ని ఎంతమంది తగ్గిస్తే మనం అంత సేఫ్ అవుతాం అని చెప్పి చాలామంది అయితే నామినేషన్స్లో అయినా అలాగే బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్స్ని ఆపడానికైనా వీళ్ళు అందరూ ఒక గ్రూపిజం చేశారు. సో ఆ విషయాన్ని అయితే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే పృథ్వీ. సో అదే మ్యాటర్ని ఇప్పుడు గౌతమ్ రై చేసి అని మాట్లాడుతున్నాడు. సో కనీసం ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడాలి కదా. సో నువ్వు పృథ్వీ దగ్గరికి వచ్చి దాదాపుగా గౌతమ్ వస్తున్నాడు అలాగని చెప్పి పృథ్వీ అయితే గౌతమ్ దగ్గరికి వెళ్ళి మరీ కొట్లాడుతున్నాడు. సో పృథ్వీ దగ్గరికి వెళ్ళి అలా కొట్లాడుతున్నట్టుగా మాట్లాడడం అనేది రౌడీజం చేసినట్టు అనిపిస్తుంది. సో అదేవిధంగా ఇది రీజన్ ఏమిటంటే గౌతమ్ గ్రూపిజం అనడానికి మెయిన్ రీజన్ విష్ణుప్రియ. సో విష్ణుప్రియనే ఒకరోజు వచ్చి ఎందుకు గౌతమ్ నీకు అందరూ టాప్ ఫైవ్లో పెట్టారు అని చెప్పి నువ్వు ఏం గేమ్ ఆడావు, వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చావు కదా అని చెప్పి ఒక మాట అయితే అనింది. సో ఆ రోజు కూడా పృథ్వీ పెద్దగా పట్టించుకోలేదు. సో అంటే వీళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే అప్పుడు గౌతమ్ కూడా రిప్లై ఇచ్చాడు, మీ ఫ్యామిలీ మెంబర్సే కదా నన్ను పెట్టింది టాప్ ఫైవ్లో, సో దానికి ఎందుకు అంత అని చెప్పి అక్కడ జస్ట్ లైట్ తీసుకున్నారు, అయిపోయింది మ్యాటరు. సో ఈరోజు గౌతమ్ చెప్తున్నా అంటే వైల్డ్ కార్డ్స్ని ఆల్మోస్ట్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వకుండా ఆపడానికి అయితే చాలామంది ట్రై చేస్తున్నారు. సో ట్రిగర్ చేస్తున్నారు, కావాల్సిన నామినేషన్ పాయింట్స్ ఉన్నా కూడా హౌస్ మేట్స్ని తప్ప వైల్డ్ కార్డ్స్నే ఎంట్రీ మనం నామినేట్ చేయాలని చెప్పి దాదాపు యష్మి, ప్రేరణ, అలాగే నిఖిల్, పృథ్వీ, సో ఈ నలుగురిలో దాదాపు అయితే ఎవరు ఒకరిని ఒకరు నామినేట్ చేసుకోలేదు ఇంతవరకు. కావాలంటే చూసుకోండి ప్రీవియస్ ఎపిసోడ్స్ కూడా. సో వీళ్ళు గ్రూపిజం అయితే పక్కా ఆడుతున్నారు. వైల్డ్ కార్డ్స్ అయితే ఎంట్రీ చేయకుండా ఖచ్చితంగా ఉంటే మనమే ఉండాలి, వైల్డ్ కార్డ్స్ ఉండకూడదు విన్నర్స్ అని చెప్పి అయితే ఇదొక పక్కా అయితే రీజన్ అయితే ఉంది.
సో అదేవిధంగా విష్ణుప్రియ కూడా కొన్ని హింట్స్ ఇచ్చేసింది గౌతమ్కి. సో దీని పరంగా చూసుకున్నా కూడా ఖచ్చితంగా అయితే ఇది real day. So Gautam point of వ్యూలో ఆయన అనుకునేది మీరందరూ కలిసి వైల్డ్ కార్డ్స్ని ఉండనీయకుండా చేస్తున్నారు. సో ఇప్పుడు కూడా రోహిణి అండ్ నిఖిల్ ఇద్దరిలో ఎవరు మెగా చీఫ్ కావాలి అనుకున్న టైంలో మీరు కూడా నిఖిల్కి సపోర్ట్ చేయాలని చెప్పి చాలా వరకు అయితే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే రోహిణి వైల్డ్ కార్డ్గా వచ్చింది కాబట్టి ఆమెకు సపోర్ట్ చేయడం లేదు. సో ఇది విషయం పక్కన పెట్టేస్తే, సో ఇక్కడ వచ్చిన పాయింట్ ఏమిటంటే రోహిణికా లేకుంటే నిఖిల్కే సపోర్ట్ చేసేదని చెప్పి మాట్లాడుకున్న టైంలో ఈ గొడవ స్టార్ట్ అయింది. సో అక్కడ స్టార్ట్ అయిన గొడవ పృథ్వీ దాన్ని ఓవర్ యాక్షన్ చేసి ఫుల్ వైరల్ చేసేసాడు. సో పెద్ద చేసేసాడు. సో గౌతమ్ కూడా దాన్ని కొంచెం అగ్రెసివ్గా తీసుకొని గట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఏం పీకలేవు బ్రో అన్నట్టు మాట్లాడాడు. ఆయన కూడా ఎవడ్రా అని మాట మాట్లాడాడు. సో ఈ మాటల చాలా వరకు అయితే హౌస్లో ఇద్దరు కూడా హెడ్ టు హెడ్ ఎవ్వరు కూడా తగ్గేదే లేదన్నట్టుగా కొట్లాడుతున్నారు. సో మొత్తానికి ఈ గొడవ ఎప్పుడు అయిపోతుందో తెలియదు కానీ మొత్తానికి మనం నామినేషన్ గురించి మాట్లాడుకుందాం. సో పృథ్వీ అయితే డేంజర్లో ఉన్నాడు పక్కా. సో ఈ గొడవలో ఎవరు పాజిటివ్ అవుతారో ఎవరు నెగిటివ్ అవుతారో తెలియదు కానీ పృథ్వీకి అయితే ఖచ్చితంగా డేంజర్ అని చెప్పొచ్చు. సో ఈ వారం ఎలిమినేట్ అయ్యే పక్కా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అదేవిధంగా ఓటింగ్ ఆర్డర్ మనం చూసుకుంటే ఈ రోజు వరకు నిఖిల్, అలాగే ప్రేరణ, ఇంకా యష్మి, పృథ్వీ, అలాగే నబీల్. సో వీళ్ళ ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉందంటే గేమ్స్ పరంగా చూసుకుంటే నబీల్కి చాలా బెటర్ అని చెప్పవచ్చు, సేఫ్ పొజిషన్లో ఉన్నాడు. అలాగే ప్రేరణ కూడా చాలా సేఫ్ పొజిషన్లో ఉంది. సో ఓటింగ్ పరంగా చూసుకుంటే దాదాపుగా నిఖిల్కి వచ్చేసి టాప్ వన్ ప్లేస్లో ఎప్పటికీ నిఖిలే ఉన్నాడు, నిఖిలే ఫస్ట్. సో నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. సెకండ్ వచ్చేసరికి మనకి ఖచ్చితంగా ప్రేరణ వస్తుంది. ప్రేరణ వచ్చిన తర్వాత థర్డ్ పొజిషన్లో నబీల్ వస్తున్నాడు. సో యష్మి వచ్చేసి ఫోర్త్ ప్లేస్ వస్తుంది. ఫిఫ్త్ ప్లేస్లో పృథ్వీ. సో ఒకపారి పృథ్వీ వచ్చేసి ఫోర్త్ ప్లేస్కి వెళ్తాడు, ఫిఫ్త్ ప్లేస్కి వస్తున్నాడు. సో ఈ గొడవ జరగడం వల్ల ఫిఫ్త్ ప్లేస్ కంటిన్యూ అవుతున్నాడు. సో అదేవిధంగా ఓటింగ్ కూడా దాదాపు ఈ రోజు లాస్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఓటింగ్ బ్యాంక్ కూడా పృథ్వీకి తగ్గే అవకాశం ఉంది, డేంజర్లో పక్కా ఉన్నాడు. సో యష్మి ఆర్ పృథ్వీ ఈరోజు వీరిద్దరిలో ఒకరు ఖచ్చితంగా అయితే హెల్మెట్ అవుతారు.